తమిళనాడులో జరగబోతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలలో ఎన్నికల కమిషన్ ఇప్పటికే అన్ని పార్టీలకు సంబంధించినటువంటి గుర్తులు ఏవైతే ఉంటాయో వాటిని ప్రకటించింది. అయితే సినీ నటుడైనటువంటి కమల్ హాసన్ కూడా ఆ పార్టీకి సంబంధించినటువంటి గుర్తును కూడా ప్రకటించింది. అయితే రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈ పార్టీని మక్కల్ నీది మయ్యం పార్టీని ఏర్పాటు చేశారు కమల్ హాసన్. అయితే ప్రస్తుతానికి ఈ పార్టీకి సంబంధించినటువంటి గుర్తును కూడా ఎన్నికల కమిషన్ ఈ రోజు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎలక్షన్ గుర్తుకు సంబంధించి టార్చ్ లైట్ను ఈ మక్కల్ నీది అయ్యం పార్టీకి ఇవ్వడం జరిగింది. అయితే గతంలో కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా పోటీ చేశారు కమల్ హాసన్, అక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. అయితే దాని తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఇప్పుడు కూడా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా ఎన్నికల కమిషన్ గతంలో ఏదైతే గుర్తును పార్టీకి ఇచ్చిందో ఇప్పుడు కూడా అదే గుర్తును పార్టీకి ఇవ్వడం జరిగింది. అయితే గతంలో కూడా మనం చూసుకున్నట్లయితే నటుడుగా ఉన్న తర్వాత కూడా రాజకీయాల్లోకి వచ్చి అటు ప్రజలకు సేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా తను ఎక్కడ ఎక్కడైనా సరే ప్రజలకు ఆ దగ్గరగా ఉంటూ కూడా ప్రజలకు సేవ అందిస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతానికి తను సినిమా రంగంలో ఉన్నప్పటికీ కూడా ఇటు రాజకీయ జీవితాన్ని కూడా అదే విధంగా ముందుకు కొనసాగిస్తున్నారు కమల్ హాసన్. అయితే ఇప్పటి వరకు కూడా మనం చూసుకున్నట్లయితే తమిళనాడు రాజకీయాల్లో ఎక్కువగా సినిమా నటులు సినిమా ఇండస్ట్రీ నుంచి అటు ముందుకొచ్చేసి రాజకీయాల్లో అటు వాటిని వదిలేయకుండా రాజకీయాల్లో కూడా కొనసాగుతూ ఉంటారు. అయితే ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే టీవీకే అధ్యక్షుడు విజయ్ దళపతి కూడా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. తనకు కూడా ఏదైతే రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికల్లో ఉన్నాయో వీరిద్దరూ కూడా సినీ నటులు అవ్వడము, దాంట్లో వీరిద్దరూ కూడా పోటీ చేయడము, అసెంబ్లీ అసెంబ్లీ స్థానాలు ఎన్ని దక్కుతాయి అనే దానిపైన కూడా పోటా పోటీ ఏర్పడింది అనుకోవచ్చు. అయితే ఇది వరకు కూడా మనం చూసుకున్నట్లయితే టీవీకే పార్టీ అధ్యక్షుడు విజయ్ దళపతి కొత్తగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. అదే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కమల్ హాసన్ కమల్ హాసన్ రెండు వేల పంతొమ్మిదిలోనే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి అక్కడ పోటీ చేయడం జరిగింది. అయితే దాని తర్వాత రాజకీయ అనుభవం కొంచెం కమల్ హాసన్కి ఉన్నట్టే అనుకోవచ్చు. దాని తర్వాత ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన తర్వాత కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో కూడా పోటీ చేయబోతున్నారు. అయితే అక్కడ రాజకీయాలు మనం తమిళనాడులో రాజకీయాలు చూసినట్టయితే ప్రస్తుతానికి కూడా అక్కడ ఉన్నటువంటి ఫ్రీ స్కీమ్స్ ఏవైతే ఉంటాయో అన్ని మనం ఎక్కడ రాష్ట్రంలో చూసుకున్నటువంటి ఫ్రీ స్కీమ్స్ ఉంటాయి అన్నీ కూడా తమిళనాడు నుంచి వచ్చిన ఫ్రీ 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 స్కీమ్స్ లాగే ఉంటాయి. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కూడా ఇవి చెప్పి వాళ్ళంతా కూడా వాళ్ళు ఓట్ బ్యాంక్ అనేది క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. అయితే ప్రస్తుతానికి సినిమా రంగం నుంచి ముందుకొచ్చి ఇద్దరు నటులు పోటీ చేయడం అనేది ఇప్పుడు కొంచెం ఆసక్తికరంగానే మారిందనుకోవచ్చు. ప్రస్తుతానికి జరగబోతున్నటువంటి ఎన్నికలు ఏవైతే ఉంటాయో ఇప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ ఏ పార్టీకి సంబంధించిన గుర్తును కూడా వాళ్ళకి కేటాయించడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి ఎలక్షన్స్ కోడ్ను బట్టి వాళ్ళంతా కూడా ప్రచారంలో ముందు సాగుతున్నారు. ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో దాంట్లో ఈ రెండు పార్టీలకు సంబంధించి అటు కమల్ హాసన్ పార్టీకి సంబంధించి ఎన్ని స్థానాలను వీళ్ళు గెలుపొందుతారు అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారిందనుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి కూడా ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం కూడా వీళ్ళంతా ఏదైతే గుర్తుని ఇచ్చారో ఆ గుర్తు ప్రకారమే వీళ్ళంతా నడుచుకోవాల్సి ఉంటుంది. అక్కడ పోటీ చేసే దాన్ని బట్టి కూడా వాళ్ళంతా ఈ గుర్తుని కేటాయించిన తర్వాత కూడా ఆ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏదైతే ఎలక్షన్స్ మనకు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పటికీ అక్కడ గెలుపొందనప్పటికీ కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అవి కలిసి వస్తాయా లేదా కమల్ హాసన్కి అనేది అయితే ఇప్పుడు చూడాల్సి ఉంది ఎన్నికల తర్వాత.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.